Hello guys, welcome back to another video. ఇవేంటి రా బాబు ఇంత విచిత్రంగా ఉన్నాయని చూస్తున్నారా? ఇవి చేప తలకాయలన్న స్వామి. ఈ రోజు మీ అందరి కోసం చేపల పులుసు తయారు చేయాలనుకుంటున్నా, అది నా స్టైల్లో. వీడియో అయితే ఫుల్ గా చూడండి, చాలా అంటే చాలా బాగుంటది. ముందైతే మనం తెచ్చుకున్న చేపల్ని శుద్ధంగా కడుక్కోవాలి. ఇప్పుడైతే మెంతులు, ఆవాలు, జీలకర్ర ఈ మూడింటిని అయితే బాగా ఎంపుకుందాం. లాస్ట్ టైం చేసిన కోడికాల పకోడా వీడియోని అయితే చాలా అంటే చాలా వైరల్ చేసినారు. Thank you for your supporting, thank you thank you so much. మాదైతే చాలా పెద్ద కుటుంబం, మా కుటుంబానికి తగ్గట్టు అయితే ఒక పెద్ద ఆండ పెట్టుకున్నా. ఇప్పుడైతే ఊరంతా నూనె పోసుకుందాం. ఇప్పుడైతే ఊరుని మెంతులు ఆవాలు అయితే వేసుకుందాం. ఇప్పుడైతే ఊరంతా ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడైతే ఓ రెండు రెమ్మలు కరివేపాకు అయితే వేసుకుందాం. ఇప్పుడైతే ఊరంతా అల్లం పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడైతే ఓ రెండు నిలువన కోసుకున్న పచ్చిమిర్చి వేసుకుందాం. ఇప్పుడైతే ఓరంతా కల్లుప్పు వేసుకుందాం. ఇవన్నీ వేసిన తర్వాత అయితే నీట్ గా బాగా కలుపుకుందాం. ఇప్పుడైతే ఓరంతా గ్రేవీ కోసం టమాటా పండ్ల గుజ్జు అయితే వేసుకుందాం. ఇప్పుడైతే మన సబ్స్క్రైబర్స్ లో కొంతమంది అయితే కామెంట్లు అయితే పెట్టినారు, టేస్టింగ్ సాల్ట్ గానీ మసాలాలు బయటికి వాడొద్దని. అందుకని నేను ఇంట్లోనే మసాలా నూరుతున్నా. ఇప్పుడైతే ఓరంతా కారం పొడి వేసుకుంటున్నా. ఇప్పుడైతే మనం ఇప్పుడే దంచుకున్న మసాలాని అయితే వేసుకుందాం. ఇప్పుడైతే మనం ముందుగా ఎంపుకున్న మెంతులు ధనియాలను అయితే మెత్తగా నూరుకొని చారులోకి వేసుకుందాం. ఇప్పుడైతే గ్రేవీ ఇలా గట్టి పడిన తర్వాత అందులోకైతే చింతపులుసు వేసుకుందాం. బేసిక్ గా నాకు చింతపులుసు అంటే నచ్చదు, కాకపోతే మీకోసం ట్రై చేస్తున్నా. చింతపులుసు పోసుకున్న తర్వాత అయితే కాసేపు తట్టబెట్టి మగ్గనిచ్చుకుందాం. ఇప్పుడైతే ఓరుని బెండకాయలు అయితే వేసుకుందాం, ఎందుకంటే టేస్ట్ బాగుంటది. ఇప్పుడైతే ఓరుని నీళ్ళు పోసుకుందాం. ఇప్పుడైతే మనం ముందుగానే శుద్ధంగా కడుక్కున్న చేపలని అయితే వేసుకుందాం. చేపల్ని గంటతో కలిపితే చెదిరిపోతాయని చెప్పి మా వదినతో కల్పిస్తున్నా. ఇప్పుడైతే చేపలు బాగా ఉడికేంత వరకు తట్టబెట్టి మగ్గనిద్దాం. ఇంకా ఎప్పుడా ఎప్పుడా అనుకుంటున్న చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. తిని టేస్ట్ ఎట్లుందో చెప్తా. దీన్ని చూస్తుంటే నా నోరు ఊరుతుంది. ఆపుకోలేక నోట్లో పెట్టుకునేసరికి నోరు అయితే కాలిపోయింది అనుకో. కాలితే కాలింది కానీ టేస్ట్ అయితే అదిరిపోయింది, సూపర్ ఉంది. కాకపోతే కొంచెం ఉప్పు అయితే తక్కువ ఉంది, అది కూడా చూసుకుంటా. అంతేకాకుండా బెండకాయ చేప కలుపుకొని తింటుంటే అబ్బాబ్బా ఆ సుఖమే వేరే అనిపించింది నాకైతే. సో డార్లింగ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. మీ అందరు లవ్ అండ్ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నా. Thank you for watching.